అక్కడ దాదాపు 12 మందికి పైగా మనుషులు గాల్లో ఎగురుతూ కనిపించారు. కింద ఉన్న వాళ్ళంతా గాలిలో ఎగురుతున్న వాళ్ళని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, శూన్యత్వాన్ని కూడా ఛేదించగలిగిన వాళ్లే ఇలా గాల్లో ఎగరగలరు కదా, అంటే వీళ్ళంతా సీక్రెట్ కింగ్డమ్ టాప్ సెక్టర్ మెంబర్స్నా అని తమలో తామే గుసగుసగా అనుకుంటూ ఉన్నారు. అంతలో ఆ 12 మంది వాళ్ళందరి కళ్ల ముందే కిందకు దిగి నుంచున్నారు. ఆ గ్రౌండ్ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. అప్పుడు ఆ 12 మంది మధ్యలో నుంచి చూడ్డానికి మధ్య వయస్కుడిలా కనిపిస్తున్న ఒకతను ముందుకు వచ్చి, మీరందరూ మా అకాడమీలో చదువుకోవడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అకాడమీకి కొన్ని రూల్స్ ఉన్నాయి. మీరందరూ వాటిని తూచా తప్పకుండా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన టాస్క్ కూడా టైంకి కంప్లీట్ చేయాలి. అందరూ మా స్టాఫ్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అవ్వాలి. ఏ ఒక్కలైనా రూల్ ఫాలో అవ్వలేదంటే వాళ్ళని వెంటనే అకాడమీ నుండి డిస్మిస్ చేస్తాము. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు సీక్రెట్ కింగ్డమ్లో ఎక్కడా కనిపించడానికి వీల్లేదు అంటూ ఆ వ్యక్తి తన ఇంటర్నల్ పవర్ని యూజ్ చేసి వేల మందికి వినిపించేలా గట్టిగా చెప్పాడు. వాళ్ళందరూ అతని మాటలకు తలలూపుతూ ఉండగానే మళ్ళీ ఆ 12 మంది ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి వాళ్ళ కళ్ల ముందే అదృశ్యమయ్యారు. ఆ తర్వాత అకాడమీ యూనిఫాంలో ఉన్న కొంతమంది స్టాఫ్ అక్కడికి వచ్చి ఆ క్రౌడ్లోని స్టూడెంట్స్ను ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ 4 డైరెక్షన్లలో డివైడ్ చేసి ప్రతి ఒక్కరికి ఒక క్లాత్ ఇచ్చారు. ఆ క్లాత్ మీద వాళ్ళు వెళ్లాల్సిన క్లాస్ డీటెయిల్స్ రాసి ఉన్నాయి. అందరూ వరుసగా లైన్లో నుంచోండి. ఒకళ్ళ తర్వాత ఒకరు తమ డీటెయిల్స్ని స్టాఫ్కి చూపించి ఎవరు ఏ క్లాస్లో ఉన్నారో చూసుకొని మీ క్లాస్ రూమ్స్కి వెళ్ళండి. మీరు లైన్లో కదులుతున్నప్పుడు ఒక్క అడుగు మాత్రమే ముందుకు వేయండి అంటూ ఆపకుండా అక్కడున్న స్టాఫ్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు. స్టూడెంట్స్ అందరూ వాళ్ళకి ఇచ్చిన క్లాత్ పట్టుకొని లైన్లో నుంచొని ఉన్నారు. అంతలో అక్కడికి వచ్చి ఆగింది ఒక రోల్స్ రాయ్స్ కార్. అందులోంచి ముందుగా బయటకు దిగిన మురారి ఊపిరి గట్టిగా పీల్చుకొని, హమ్మయ్యా వచ్చేసామా, నీకు కార్ స్పీడ్గా డ్రైవ్ చేయడానికి కూడా ఇంత బద్ధకమేంట్రా అని అన్నాడు. అలాంటప్పుడు నువ్వే డ్రైవ్ చేయాల్సింది, నన్నెందుకు అడిగావు? డ్రైవింగ్ సీట్లో నుండి బయటకు వస్తూ అడిగాడు సాగర్. ఏదైతేనేం ఎప్పటిలాగా లేటుగా వచ్చాం అన్నాడు మురారి. బయట ట్రాఫిక్ అలా ఉంది మరి అన్నాడు సాగర్. లాంగ్వేజీ అకాడమీ ఓపెనింగ్ అంటే ఆ మాత్రం ఉండాలి, ఇదేమైనా మామూలు అకాడమీయా అని నవ్వుతూ అన్నాడు మురారి. అవునవును, అరగంటలో రావాల్సింది 2.5 గంటలు పట్టింది అన్నాడు సాగర్.
నువ్వు ఆ ట్రాఫిక్లో ఉన్నప్పుడు షార్ట్ కట్ కోసం వెతకాల్సింది కదా, ఇంకా ముందే వచ్చేవాళ్ళం. అప్పుడప్పుడు కొంచెం బ్రెయిన్ కూడా వాడుతూ ఉండాలి అన్నాడు మురారి. చాలే, ఇక నీ సోదాపు, ఇప్పటికే చాలా లేటైంది, లోపలికి వెళ్దాం పదా అన్నాడు సాగర్. సాగర్ మురారీల మధ్య బంధం బలపడడంతో ఇద్దరూ అరే ఒరే అని పిలుచుకునేంత దగ్గరయ్యారు. అందుకే ఒకరిపై ఒకరు పంచులు వేసుకుంటున్నారు. వాళ్ళు అలా లోపలికి వెళ్తూనే గ్రౌండ్లో ఉన్న క్రౌడ్ని చూసి ఆశ్చర్యపోతూ ఇంతమంది ఉన్నారేంటి అని అన్నాడు సాగర్. అంత ప్రెస్టీజియస్ అకాడమీ మన సిటీలో ఓపెన్ చేస్తే ఆ మాత్రం క్రౌడ్ ఉండదా ఏంటి? నువ్వు పదా అని సాగర్ని ముందుకు తోశాడు మురారి. వీళ్ళందరూ ఆ క్లాస్ రూంలోకి వెళ్ళడానికి చాలా టైం పడుతుందనుకుంటా, మనం తర్వాత వద్దామా అంటూ బయటకి వెళ్ళబోయాడు సాగర్. తర్వాతంటే నెక్స్ట్ ఇయరా? అదేం కుదరదు అంటూ అక్కడున్న ఒక లైన్లోకి సాగర్ని తోసి తను కూడా మరో లైన్లో నుంచున్నాడు మురారి. నెక్స్ట్ ఇయర్ కాదు, రేపొద్దాం మురారి వైపు చూస్తూ చెప్పాడు సాగర్. ఎందుకు, ఈరోజు ముహూర్తం బాలేదా అని వెటకారంగా అడిగాడు మురారి. ట్రైనింగ్ ఈరోజు స్టార్ట్ అవ్వదు, ఫస్ట్ డేనే కదా, స్టూడెంట్స్ని గ్రూప్గా డివైడ్ చేస్తారు అంతే, మనం రేపు రావచ్చు అని చెప్పాడు సాగర్. అవసరం లేదు, ఎలాగో వచ్చాం కదా, ఇక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాక వెళ్దాం అన్నాడు మురారి. దాంతో సాగర్ ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా నుంచున్నాడు. స్టూడెంట్స్ ఎబిలిటీస్ని బట్టి వాళ్లకు క్లాస్ రూమ్ని అలర్ట్ చేస్తూ ఉన్నారు స్టాఫ్. అలా ఒక గంట తర్వాత తనకిచ్చిన డాక్యుమెంట్స్ని పట్టుకుని సాగర్ ముందుగా వెళ్లి ఒక క్లాస్ రూమ్ బయట కారిడార్లో నుంచున్నాడు. Hey Sagar, what a coincidence అని మురారి గొంతు వినపడడంతో అటువైపు తల తిప్పి చూశాడు సాగర్. ఏం కోఇన్సిడెన్స్ అర్థం కానట్లుగా అన్నాడు సాగర్. నేను కూడా ఇదే క్లాస్ రూమ్కి అలర్ట్ అయ్యాను, అంటే మనిద్దరం ఇక్కడ కూడా ఒకటే క్లాస్ రూంలో ఉండబోతున్నాం అని ఆనందంగా అన్నాడు మురారి. చిన్నపిల్లాడిలా ఎగ్జైట్ అవుతున్నావా నవ్వుతూ అడిగాడు సాగర్. ఎగ్జైట్ అవ్వకుండా ఎలా ఉండగలను? నువ్వు నాకన్నా చాలా లెవెల్స్ ముందున్నావు, అయినా నా క్లాస్లో నాతో పాటే స్టూడెంట్గా ఉన్నావు అన్నాడు మురారి. అతని సంతోషాన్ని చూసి సాగర్ చిన్నగా నవ్వాడు. కాని నిజానికి మురారి మాటలు సాగర్ మైండ్లోకి వెళ్లడం లేదు. అతని దృష్టి మొత్తం తాను దొంగలించాల్సిన స్పిరిట్ గ్యాదరింగ్ పవర్ పైనే ఉంది. అతను దాని గురించే ఆలోచిస్తున్నాడు. ఇక్కడ ఇంతమంది శక్తివంతమైన యోధులున్నారు. వీళ్ళందరి మధ్యలో నుండి నేను ఆ పవర్ని ఎలా దొంగలించాలి? ఆ క్వీన్ దేవిక నన్ను కావాలనే ఇలాంటి పరిస్థితుల్లోకి ఇరికించి ఉంటుందా అని అనుమానంగా తనలో తానే అనుకున్నాడు. అతని మనసులో ఏం ఆలోచిస్తున్నాడో తెలియని మురారి, ఇక్కడే నుంచోవడం ఎందుకు, మనం కూడా ముందుకు వెళ్ళి అకాడమీ గురించి ఎంక్వైరీ చేద్దాం పదా అన్నాడు. నువ్వెళ్ళు, నేను రాను అని ముభావంగా చెప్పాడు సాగర్. సర్లే, ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తా అంటూ పక్కనే ఒక గ్రూప్ నుంచొని మాట్లాడుకుంటూ ఉండడంతో వాళ్లలో దూరిపోయాడు మురారి. అంతలో సాగర్ అని పిలుపు వినిపించింది. ఆ గొంతు వినగానే ఆశ్చర్యపోయాడు సాగర్.
అకాడమీకి స్పైగా వచ్చిన సాగర్ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాడు? కొత్త వ్యక్తులు, కొత్త పరిచయాలతో సాగర్ జీవితం ఎలాంటి మలుపులు తిరుగుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.